ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించడానికి వచ్చినటువంటి ఎందరో ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉండేవారు. ముఖ్యంగా ఒకరు అడుగుతున్నారు, ప్రతి ఒక్కరికి నిద్ర వస్తుంది కదా, ఆ నిద్రావస్థలో మనస్సు పూర్తిగా అణిగి ఉంటుంది, అట్టి అవస్థ అధమాతి అధమం కదా అని అంటారు. మరి అయితే మహర్షి దానికి ఏమంటున్నారో తెలుసా అండి? మరి నిద్రను ఎందుకు కోరుకుంటారు? అది అంత అధమం అయితే అందరూ కోరుకుంటున్నారు కదా. దేహం అలసిపోతే నిద్ర కోరుకుంటుంది. మరి అయితే నిద్రించేది దేహమా? <laughs> అవును, ఆ స్థితిలోనే శరీరం కలిగే జీర్ణతలన్నీ ఉద్ధరించుకోవడం జరుగుతుంది కదా. ఉండని, అయితే నిద్రించేది ఎవరు? దేహమేనా? మేల్కొనేది దేహమా? అవునా? అంతకు మునిపే నిద్రలో మనస్సు అణిగి ఉంటుందన్నావు, ఈ మూడో అవస్థలు మనస్సువేనా? అయితే ఇంద్రియాల ద్వారా ప్రవర్తించే ఆ విషయాలు మరి ఆత్మకి చెందవా అని ఎదురు ప్రశ్న వేశారు. ఒక విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో నాయన, అవి ఆత్మవి కాదు, దేహానివి కాదు. ఆత్మ అనేది కళంకితం చెయ్యజాలదు. ఈ మూడు అవస్థలకి అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తులకి ఆశ్రయం అదేను. జాగ్రత్త అవస్థ జరిగిపోతూ ఉంటుంది, నేనున్నాననేది అక్కడ ఉండి తీరుతుంది, కానీ నీకు తెలియదు. స్వప్నావస్థ సాగిపోతూ ఉంటుంది, అక్కడ కూడా అహంస్మరణ ఉంటుంది, అయినా నీవు గుర్తించలేవు. నిద్రావస్థ నేనున్నాను, అక్కడ నీకేమీ తెలియదు ఉన్నానన్న విషయం కూడా. ఈ మూడు అవస్థలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ నేను అనే అహంస్మరణ ఒకే రీతిలో ఉంటుంది. నీకు బాగా తెలుసు, తెర మీద బొమ్మలు ఎన్ని పడినప్పటికీ తెరను బాధించవు కదా. తెరపై కదిలిపోయే చిత్రాల్లాంటివే ఇక్కడ కూడా. నేను ఈ అవస్థలన్నీ మారినప్పటికీ అహంస్ఫురణకి ఎట్టి బాధ ఉండదు. అవి దేహ సంబంధులే అయితే నిద్రలో నీకు దేహం ఎరుగుదువా? మరి నిద్రలో తెలియదు కదా నీకు, ఎరగనంటున్నావుగా. అక్కడ దేహం ఉన్నది తెలియకుండా దేహం నిద్రిస్తున్నదని నువ్వు ఎట్లా చెబుతావు? చెప్పడానికి నీకు అవకాశం ఏది? నువ్వు అనొచ్చు, మేల్కొన్న తర్వాత నేను చూస్తున్నాను కనుకని. అది దేహాత్మబుద్ధి యొక్క తలపు. ఆ తలపు మనస్సుది. ఆ మనస్సు బయటపడ్డప్పుడే, దేహాత్మబుద్ధి జనించిన తరువాతనే మనస్సులో నీకు ఆ సంకల్పాలు కలుగుతున్నాయి. అసలు ఈ భావనల యొక్క మూలము ఏదైతే ఉన్నదో అది నువ్వు గ్రహించాలి. నేను ఉన్నానన్నటువంటి అహంస్మరణ ఏదైతే ఉన్నదో అది నీవు గ్రహించినప్పుడు, అంటే అదిగా నీవు నిలిచి ఉన్నప్పుడు తలపులు వాటంతటవే అదృశ్యమైపోతాయి. ఆ స్థితిలో నాయన మనస్సు కానీ, దేహం కానీ, అహంకారం కానీ, సృష్టి కానీ, అవస్థలు కానీ ఏ ఒక్కటి ఉండదు కదా. మిగిలి ఏముంటుందని అడుగుతున్నావు? ఇంకా నీ సహజత్వమే ఉంటుంది. ఇప్పుడు కూడా నీవు అదేను. దాన్నే మనం శుద్ధ ఆత్మ అంటాం. అంటే ఏ ప్యూరిఫైడ్ ఈగో మాత్రమే ఉంటుంది, పరిపూర్ణమైన ఎరుక మాత్రమే ఉంటుంది. నిజానికి మనస్సుని ఏ విధంగా అంతరింప చెయ్యాలి, మాయం చెయ్యాలి, నష్టపరచాలని అడుగుతూ ఉంటావు. దానికి ఏ ప్రయత్నాలు వద్దు. అట్టి ఆలోచనలు కానీ కోరికలు కానీ దేనికిది ఒక తలపే కదా.
తలపోసేవాడిని చేజిక్కించుకో. You catch hold of the thinker who thinks all these things. అంతకంటే ఏం లేదు. ఎప్పుడైతే నీవు థింకర్ని పట్టుకుంటావో థాట్స్ ఎక్కడుంటాయి? ఉండవు కదా. వాటంతటవే అదృశ్యమైపోతాయి. ఇది నీకు కొంచెం విచిత్రంగానే తోచవచ్చు, నమ్మశక్యం కాకపోవచ్చు. నిజానికి అవి యథార్థం కాదు. అసలు అహంకారమే లేదు అక్కడ, వ్యక్తిత్వం పుట్టలేదు, జీవుడు లేడు. ఒక ఊహా వస్తువు, ఒక మాయావి, ఒక అభూత కల్పన. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, అది ఒక పిశాచమని. It's a phantom. దేహాత్మబుద్ధిని కలిగించే మాయానేనికి అసలు ఉనికి లేదు. అందుకని నీవెప్పుడైతే ఇది యథార్థం కాదని గుర్తిస్తే అది మాయమైపోతుందిగా. అసాధ్యమని అనుకోవటమే ఒక అడ్డంకు. నీకు తెలిసినా తెలియకపోయినా నేను అంటే అహంస్ఫురణ, అది సర్వకాల సర్వావస్థల యందు ప్రకాశిస్తూనే ఉన్నది కదా. ముఖ్యంగా ఆత్మలబ్ధి అంటూ ఏదీ ఉండదు. ఇప్పుడు కూడా నీవదేను. నీవు చెయ్యవలసింది అడ్డు తొలగించే చిరు ప్రయత్నం. రెండు నేను లేవని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఒకటే నేను ఈ విధంగా కనపడుతుంది, అదిగో తాడే పాముగా కనపడ్డట్టు, ముత్యపు చెప్పు వెండిగా కనపడ్డట్టు, శుద్ధ సత్వ మనస్సు అహంకారంగా కనపడుతుంది. కాబట్టి ఏం చెయ్యాలని అడుగుతున్నావు? తలపులు వస్తూనే ఉంటాయి, వాటిని ఏ విధంగా అంతమొందించాలి? నువ్వు అనుకోవచ్చు దైవాన్ని బాహ్యంలో ఆలోచించడం తేలికని, కానీ తలపులు లేకుండా నిలిచి ఉండటం అసాధ్యమనిపిస్తుంది నాకు. మరి మరి ఏ విధంగా నేను మరి ముందుకు వెళ్ళాలి?
నువ్వేమనుకుంటున్నావు? బయటికి చూడటం తేలిక, లోపలికి చూడటం కష్టమునా? నిజానికి నువ్వు మాట్లాడేదంతా కూడా విరుద్ధంగా ఉంది. విచారించు. ఊరికే ఉండటం నీ సహజత్వం, ఆలోచించటం నీ సహజత్వమా? అనవసరమైనటువంటి ఆలోచనలు పట్టుకుని నువ్వు వేలాడుతున్నావే, అది మానుకో. ఆలోచన మూలం వెతుకు, ఉందేమో చూడు. ఆలోచన అంటే ఏమిటో చూడు. అహంకారం ఉందేమో చూడు, వ్యక్తిత్వం ఉందేమో చూడు. అది మానేసి నేను అది చేస్తాను ఇది చేస్తానంటామేమిటి? నేను చెయ్యలేని ఇదంతా చాలా కష్టంగా ఉంది. ఆ కష్టం అనుకోవడం కూడా అంటే నువ్వు మొదలుపెట్టు, విచారం మొదలుపెట్టు అంతర్ముఖంగా. నీవు ఆలోచనలకి అలవాటు పడ్డావు. నిశ్చలత్వానికి రా, మౌనానికి రా, వృత్తిరాహిత్యంగా అది అలవాటు చేసుకో. అభ్యాసం అంటే విడిగా ఏమీ లేదు. నేను యొక్క మూలంలో నిలిచి ఉండటమే. ఆల్రెడీ ఉన్నావు. అహంకారం పుట్టక ముందు కూడా నువ్వు ఉన్నావు, పుట్టిన తర్వాత కూడా ఉన్నావు, అది నశించినా ఉంటావు. చివరికి నేను పుట్టలేదని తెలుసుకో. అహంకారం పుట్టుకే లేదు, ఆత్మ పుట్టవలసిన పని లేదు. ఎప్పుడూ ఉన్నదానికి పుట్టుకేమిటి, మరణమేమిటి? విచారించు. మౌనమే నీ సహజత్వం.